ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మీద నేను మాట్లాడబోతున్నాను. మీకు తెలిసిందే, మహారాష్ట్రలో 20 తారీఖు, ఈ నెల 20 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ చాలా ముఖ్యం, ఎందుకంటే మహారాష్ట్ర అనేది భారతదేశంలో one of the leading economy. ముఖ్యమైన బిజినెస్ హబ్స్ అన్ని మనకు ముంబైలో, మహారాష్ట్రలో ఉంటాయి, ముఖ్యంగా ముంబైలో ఉంటాయి. సో ఈ ఎన్నికలు ఎలాగైనా గెలవాలి అని ప్రతి పార్టీ అనుకుంటుంది. పోతే ఇక్కడ ఎంవి అంటే మహావికాస్ అగాడి అని, it's a combination of NCP, Congress, తర్వాత ఈ శివసేన ఏదైతే బ్రేక్ అయిందో ఆ ఫ్యాక్షన్ ఒకటి, ఉద్ధవ్ థాకరే ఫ్యాక్షను, ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇష్యూ ఏంటంటే, ముఖ్యమైన ఇష్యూ ఏంటంటే, ఉలెమా కౌన్సిల్ అని ఉంటాయి, మొత్తం భారతదేశంలో మొత్తం ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే ఈ ఎంవీఏకి ఒక లెటర్ రాశారు, అంటే ముఖ్యంగా ఎన్సిపికి రాశారంటారు. అదేంటంటే వాళ్ళు ముస్లిమ్స్ అంటే ఉలెమా కౌన్సిల్ ద్వారా కొన్ని డిమాండ్స్ పెట్టారు. ఏమని అంటే ఒక 17 డిమాండ్స్ ఇచ్చారు. మిమ్మల్నే గెలిపిస్తాం అంటే ముస్లింలంతా కూడా ఈ మహావికాస్ అగాడీకే ఓటు వేస్తారు, కాబట్టి మీరు గెలిస్తే మా డిమాండ్స్ ఉన్నాయి, ఒక 17 డిమాండ్స్ ఉన్నాయి, వాటిని తీర్చాలి అని చెప్తున్నారు వీళ్ళు. అంటే ఎన్మాస్గా ముస్లిమ్స్ అంతా కూడా ఈ మహావికాస్ అగాడీకి ఓట్లేస్తారు, వేస్తే ఈ డిమాండ్లు నెరవేర్చాలి. మరి ఇలా చేయొచ్చా? ఈ మధ్యలో మనం చూసాము ఓట్ జిహాద్ అని కూడా కొందరు పిలుపునిచ్చారు. అదే అనుకుందాం, ఇంకో పక్కలో బీజేపీ హిందువుల ఓట్లు అడిగి హిందువులు మీరు మాకే ఓట్లు వేయండి అని అంటే ఎట్లా ఉంటుంది? లేదంటే హిందూ సంఘాలన్నీ కూడా బీజేపీ దగ్గరికి వెళ్ళి మీరు మేమంతా మీకే ఓట్లు వేస్తాము, మా డిమాండ్స్ ఏమి ఉన్నాయి తీర్చండి అంటే ఏమవుతుంది? ప్రపంచం తగలబడిపోతుందండి. కానీ ఈ ఉలేమా కౌన్సిల్ అంతా మేము ముస్లింలమందరం మీకే ఓట్లేస్తాము, మా డిమాండ్లు తీర్చండి అంటే ఇది కమ్యూనల్ కాదండి, ఇది సెక్యులరిజం. మళ్ళీ అంటే మన దేశంలో సెక్యులరిజం ఎలా ఉందో ప్రేక్షకులు ఒకసారి గమనించుకోవాలి. ఇక ముఖ్యంగా వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయో చెప్తాను.
అది చెప్పే ముందు ఈ డిమాండ్స్ని నేను జిన్నా పెట్టిన 14 డిమాండ్స్తో కూడా కంపేర్ చేస్తాను. జిన్నా కూడా ఏంటంటే అంటే భారతదేశం నుంచి పాకిస్తాన్ని సపరేట్గా కోరే ముందు ఇలాంటి డిమాండ్లే చేశాడు. ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి డిమాండ్ల వల్లనే భారతదేశం ముక్కలయ్యి పాకిస్తాన్ తయారైంది. అఫ్కోర్స్ తర్వాత కాలంలో ఆ ఈస్ట్ పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్ అయింది. సో ఈ డిమాండ్లు ఏంటి అని మనం ఒకసారి చూసుకుందాం ప్రేక్షకులు. సో నేను స్క్రీన్ మీద కూడా పెడతాను చూడండి. ఫస్ట్ అపోజ్ వక్ఫ్ బిల్. అంటే ఇప్పుడు బీజేపీ ఈ వక్ఫ్ బిల్ ఏదో అమెండ్మెంట్ చేస్తుంది కదా, దాన్ని అపోజ్ చేయాలి. మనకు ఆల్రెడీ తెలిసిందే, వక్ఫ్ బోర్డు తనకు కాని జాగాలో కూడా కబ్జా చేసినా కూడా కోర్టులకు కూడా ఎవరు వెళ్ళలేరు. అంటే కబ్జా చేసుకోవడానికి మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ఈ వక్ఫ్ బిల్ని అపోజ్ చేయండి అని ఫస్ట్ డిమాండ్. నెక్స్ట్ చేయండి అని first demand. Next 10% Muslim reservations in jobs and education. See, already కొన్ని సెలెక్టెడ్ స్టేట్లలో కొన్ని కేటగిరీలో ముస్లింలకు ఆల్రెడీ రిజర్వేషన్స్ ఉన్నాయి. మతపరమైన రిజర్వేషన్లు అడుగుతున్నారు వీళ్ళు. ఆల్రెడీ సుప్రీంకోర్టు 50% లిమిట్ పెట్టింది, రిజర్వేషన్ 50% దాటకూడదు. మరి 10% సపరేట్ రిజర్వేషన్ ఇవ్వాలంటే ఏం చేయాలి? ఎస్సీ, ఎస్టీ, బీసీల నుంచి రిజర్వేషన్లు తీసుకొని ముస్లింలకు ఇవ్వాలి. మరి దీన్ని కాన్స్టిట్యూషన్ ఒప్పుకుంటుందా? భారత రాజ్యాంగం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. సో ఇది కూడా అగేన్స్ట్ కాన్స్టిట్యూషనే, భారత రాజ్యాంగానికి విరుద్ధమే. Next, order to conduct a survey of the confiscated, అంటే ముస్లిం అంటే ఏవైతే మసీదులు ఈ గ్రేవ్ యార్డ్లు ఉన్నాయో మహారాష్ట్రలో దాన్ని సర్వే చేయాలి. అంటే వీళ్ళు ఆల్రెడీ కబ్జా చేసుకున్నారు, అవి మళ్ళీ తీసుకోవాలన్నమాట. అంటే ఇవి కోర్టుల కేసులు ఉన్నాయో ఏమోనాయో మనకు తెలియదు. బట్ మొత్తానికి ఏంటంటే మా కబ్జా, మేము చేసే కబ్జాలకి రెడ్ హ్యాండ్ ఇవ్వండి, అంటే గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి అన్నట్టు చెప్తున్నారు వీళ్ళు. 1000 crores should be given for development of Waqf board అంట. 1000 crores అడుగుతున్నారు వీళ్ళు. అంటే మనము, మీరు, నేను కట్టే ట్యాక్స్లోంచి 1000 కోట్లు అడుగుతున్నారు. హిందువులకి ఏమన్నా సపరేట్ గవర్నమెంట్ ఇస్తుందా? ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంటే మన హిందూ టెంపుల్స్ని కబ్జా చేసుకొని దాని నుంచే వచ్చే ఇన్కమ్ని తీసుకుంటుంది. వీళ్ళు ఏమడుగుతున్నారు? 1000 కోట్లు పబ్లిక్ మనీ అడుగుతున్నారు.
ఫిఫ్త్ డిమాండ్ చూడండి, demand to release innocent Muslims imprisoned on the charges of spreading riots. అంటే 2012 నుంచి 2024 మధ్యలో ఏ ముస్లిమ్స్ అయితే ఈ మత కలహాలు చేసిండ్రో వాళ్ళని రిలీజ్ చేయాలంట. అంటే ఇన్నసెంట్ అని వీళ్ళే అగ్రీ చేస్తున్నారు. అంటే కోర్టులు గీట్లు వీళ్ళకి ఏం అవసరం లేదన్నమాట. వీళ్ళు ఇన్నసెంట్ అని వీళ్ళే డిక్లేర్ చేసేసి వాళ్ళని రిలీజ్ చేయాలి. అంటే మతపరమైన కలహాలలో అరెస్ట్ అయిన వాళ్ళని కూడా రిలీజ్ చేయాలి. వీళ్ళ ప్రకారం వీళ్ళు ఇన్నసెంట్. చూడండి ఆరో డిమాండ్ చూడండి, 30 MPs of MVA wrote letter to Modi to release Maulana Salman Azhari from jail. అంటే ఈ మౌలానా సల్మాన్ అజారీ అనేవాడు కొన్ని క్రిమినల్ కేసెస్లో దీంట్లో అరెస్ట్ అయి ఉన్నాడు, వాడిని రిలీజ్ చేయాలంట. అంటే వీడు ఎలాంటి తప్పులు చేసినా కూడా అరెస్ట్ చేయొద్దు అనమాట. లెటర్ రాసి రిలీజ్ చేయాలి. ఎలాంటి కోర్టు హియరింగ్ జరగొద్దు, వాళ్ళని రిలీజ్ చేసేయాలి. ఇది చూడండి, government should promise ₹15,000 per month on Imam and Maulanas. అసలు పబ్లిక్ డబ్బుల్ని ఈ ఇమాంలని మౌలానాలకి ఎందుకు ఇవ్వాలండి? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏమన్నా భారతదేశం ముందు పడాలని ఏమన్నా కోరుకుంటున్నారా? హేట్ స్పీచెస్ ఇస్తారు. వీళ్ళు ఎవరికేం చేస్తున్నారని వీళ్ళకి జీతాలు ఇవ్వాలి, అది కూడా గవర్నమెంట్ ఫండ్తో. Muslim youth should be given priority in police recruitment. అంటే గొడవలు చేసే వాళ్ళని రిలీజ్ చేయాలి. పోలీస్ రిక్రూట్మెంట్లో కూడా స్పెషల్ కేటగిరీ అన్నమాట. అంటే ఎవడైనా ముస్లిం గొడవలు చేసి అరెస్ట్ అయితే కూడా ఈ ముస్లిం వచ్చి అన్ని రిలీజ్ చేసేస్తాడు, వాడి మీద కేసులు కూడా పెట్టాడు. ఇక ఇలాంటివి. Educated Muslim community should be given priority for police recruitment. అంటే మొత్తం లా అండ్ ఆర్డర్ అంతా ముస్లింల చేతిలోకి వెళ్ళిపోతుంది ఇవన్నీ చేస్తే. India Alliance should protest against putting Ramgiri Maharaj, Nitesh Rane. ఈ రామ్గిరి మహారాజు, నితీష్ రాణే గారు ముస్లింల మీద వాటి మీద ఏదో కామెంట్లు వేశారు. అంటే వాళ్ళని ఇంకా అరెస్ట్ చేసేయాలన్నమాట, వాళ్ళని అరెస్ట్ చేసేయాలి. అండ్ ఇండియా అలయన్స్ వాళ్ళ మీద ప్రొటెస్ట్ చేయాలన్నమాట. చూడండి ఎలాంటి demand. After the alliance of Indian Alliance comes to power, Mufti Maulana of All India he should be made of most should be taken into government committee. అంటే ఈ ముఫ్టీలందరూ గవర్నమెంట్ కమిటీలో ఉండాలి. 50 candidates of Muslim community should be given tickets. అంటే అసెంబ్లీ టికెట్స్ ఇవ్వాలి వీళ్ళకి. 500 employees should be recruited for Waqf board by Maharashtra.
Law should be passed in the assembly, అంటే Maharashtra assembly, to remove encroachment. అంటే ఎంక్రోచ్మెంట్ని రిమూవ్ అంటే వీళ్ళు కబ్జా చేసుకున్నారు, అక్కడ నుంచి కబ్జా అంటే గవర్నమెంట్ తీసేసుకుంటుంది ఈ ల్యాండ్ని, అక్కడ నుంచి గవర్నమెంట్ని తీసేయాలన్నమాట. సో ఇంకోటి ఒక సపరేట్ లా చేయాలన్నమాట. అంటే ప్రాఫెట్ మహమ్మద్ మీద అయినా కామెంట్లు వేస్తే సపరేట్ లా చేసి ఇరికించాలి. మనం షరియా దేశంలో ఉన్నామా, భారత రాజ్యాంగంలో ఉన్నామా? Is it a democracy? ఇంకోటి చూడండి, when the allies of Indian alliance forms the government, RSS should be banned అంట. ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయాలంట. కానీ మౌలానాకి జీతాలు ఇచ్చి వీళ్ళని పెంచి పోషించాలి. All India Ulema Board should be provided with necessary machinery in 48 districts. అంటే ముస్లింలకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి, ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయాలి, ఇస్లాం మీద మాట్లాడిన వాళ్ళని తీసుకేసి బొక్కలో దెయ్యాలి, వీళ్ళకు జీతాలు ఇవ్వాలి, పోలీస్ రిక్రూట్మెంట్లో ముస్లింలనే ఇవ్వాలి, వాళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వాలి. ఎక్కడ పోతున్నాము? ప్రాబ్లం ఏంటంటే దీన్ని యాక్సెప్ట్ కూడా చేశారు కొందరు అన్నట్టు ఒక లెటర్ కూడా బయటికి వచ్చింది. ఇది ఎంతవరకు వచ్చిందో నాకు తెలియదు, మరి దీన్ని యాక్సెప్ట్ చేశారు అని. సో నేను చెప్పేది ఏంటంటే మనం భారతదేశంలో ఉన్నాము. మహారాష్ట్ర ఏదైతే రాష్ట్రం ఉందో అది షరియాతో నడవదు, అది భారత రాజ్యాంగంతో నడుస్తుంది. సో హిందువులు కానీ ఎవరైనా కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో ఓటు వేయాలంటే ఎవరికి ఓటేస్తారో నిర్ణయించుకోండి మీరు. దేశాన్ని మరో ముక్కలు చేసే కుట్రలాగా నాకు ఇది అనిపిస్తుంది. ఇలా ఓపెన్గా అపీస్ చేసి ముస్లింలకు గనక ఫ్రీ హ్యాండ్ ఇస్తే మరి మహారాష్ట్ర ఏమైపోతుందో నాకైతే ఒక రకమైన భయం ఉందండి. సో ప్రేక్షకులు ఇది చూడండి, అంటే ఇది ఈ మొహమ్మద్ అలీ జిన్నా ఎలాంటి డిమాండ్లు ఇచ్చారో అలాంటి డిమాండ్లు ఇది. భారతదేశాన్ని మరో అంటే మళ్ళీ విలగొట్టాలనే కుట్ర జరుగుతుందా ఒకసారి ప్రేక్షకులు ఆలోచించుకోండి. ఇది చాలా చాలా డేంజరస్ పరిస్థితి అనిపిస్తుంది. మరి దీనికి ఈ మహావికాస్ అగాడి కానీ, కాంగ్రెస్ కానీ, ఎన్సిపి, ఈ శివసేన గుట్టు ఒప్పుకుంటుందా? ఒప్పుకుంది అని లెటర్ ఏదో వచ్చింది, నాకు తెలియదు దీని గురించి. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు దీని గురించి తెలియదు. భారతదేశాన్ని ఈ ముస్లిం తీవ్రవాదులు ఏం చేయాలనుకున్నారో నాకు అర్థం కావట్లేదు. So be careful, be careful హిందువులు, బీ కేర్ఫుల్. అందుకే బహుశా యోగి ఆదిత్యనాథ్ బటెంగేతో కటెంగే అనే నినాదాన్ని తీసుకొస్తున్నారు. విఘ్నులైన ప్రేక్షకులు డిసైడ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ముస్లిం డిమాండ్స్కి ఒప్పుకునే ఈ ఎన్సిపికి, ఎంవీఏకి అంటే మహావికాస్ అగాడికి ఓటు వేయకుండా బహుశా చూడాలేమో మీరు. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జయ శ్రీరామ.